దేశంలో అత్యుత్తమ పురస్కారాలు ఏవి అంటే పరమవీర చక్ర, మహావీర చక్ర, వీర చక్ర. దీని తర్వాత వచ్చే పురస్కారాలు ఏమంటే అశోక చక్ర, కీర్తి చక్ర. అశోక చక్ర చనిపోయిన వ్యక్తులకు ఇచ్చేవి అశోక చక్రగా మనం పేర్కొనవచ్చు. అయితే కీర్తి చక్ర విషయానికి వస్తే యుద్ధ సమయంలో కాకుండా వాళ్ళు ప్రత్యేకంగా నైపుణ్యత ప్రదర్శించే వారికి అయితే ఈ కీర్తి చక్ర లభిస్తుందనే చెప్పాలి. అయితే దేశవ్యాప్తంగా కూడా 498 మందికి ఈ కీర్తి చక్ర అవార్డులు అయితే దక్కించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ 498 కీర్తి చక్ర అవార్డుల్లో అత్యుత్తమంగా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు వ్యక్తులకైతే కైవసం చేసుకున్నారు. ఒకళ్ళైతే 1992లో వీరప్పన్ని అప్పగించేందుకు చేసినటువంటి ప్రయత్నంలో పందిళ్ల శ్రీనివాస్ అనే వ్యక్తికైతే ఈ కీర్తి చక్ర అయితే దక్కింది. అయితే ఆయన మరణించిన అనంతరం వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ఇచ్చారు. అయితే ఈ కీర్తి చక్ర లైవ్లీహుడ్గా తెలుగు రాష్ట్రంలో ఏకైక వ్యక్తి అందుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మల్లా రామ్ గోపాల్ నాయుడుగా మనం పేర్కొనాలి. ఎందుకంటే ఈయన వీరోచితమైనటువంటి పోరాటం అనేది దేశవ్యాప్తంగా కూడా ఒక కీర్తి తెచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కీర్తి చక్ర అందుకున్నటువంటి రామ్ గోపాల్ నాయుడు తాలూకు కుటుంబీకులు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు ఈ కీర్తి చక్ర అందుకున్న మళ్ళా రామ్ గోపాల్ నాయుడు గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
అయితే ముందుగా మీ అబ్బాయి కీర్తి చక్ర అందుకున్నందుకు మా ఛానల్ ద్వారా మీకు శుభాకాంక్షలు అండి.
Thank you sir.
అయితే ఈ కీర్తి చక్ర అందుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది మీ అబ్బాయి?
మాకు చాలా గర్వంగా ఉంది సార్ కీర్తి చక్ర అందుకోవడం విషయంలోని. అబ్బాయి చాలా వీరోచితంగా పోరాడి దేశానికి, రాష్ట్రానికి, మెయిన్గా మన మండలం, గ్రామానికి, మా అందరికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చాడు సార్. మా చిన్న కుగ్రామం సార్, SANTABOMMALI మండలం నగిరిపెంట. నగిరిపెంట ఎక్కడ గూగుల్ మ్యాప్లో ఎక్కడ కనిపించదు సార్. SANTABOMMALI మొదల నగిరిపెంట అంటాము సార్.
అయితే వాస్తవానికి మీది అసలు కుటుంబ నేపథ్యం ఏంటి? మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు, మీరేం చేసేవాళ్ళు?
మా నాన్నగారు టీచర్ సార్. నేను మా నాన్నగారికి ఒక అబ్బాయి, నాకు ముగ్గురు అబ్బాయిలు సార్. నేను వ్యవసాయం చేస్తుంటాను సార్. కొంచెం అక్కడ జూనియర్ కాలేజీలో పనిచేస్తాను పార్ట్ టైం గాను, అంతేని. మా అబ్బాయిలు ముగ్గురు, ఒక అబ్బాయి సైన్స్ స్కూల్ కోరుకొని సెలెక్ట్ అయ్యాడు సార్. వీడే పెద్ద అబ్బాయి. తర్వాత రెండో అబ్బాయి మామూలు స్కూల్లో చదివించి ఆ బిట్లో ఇంజనీరింగ్ చేశాడు సార్. మూడో అబ్బాయి ఆ ఎస్ఆర్ఎంలో ఇంజనీరింగ్ చేశాడు సార్. అది సార్ నా ఫ్యామిలీ విషయం. అబ్బాయి మొదటి నుండి చాలా పట్టుదల, చాలా మంచి దేశభక్తి ఉన్న వ్యక్తిగా అనుకుంటాను. అది నిరూపించాడు సార్ ఈరోజు.
అదే మీ కుటుంబ నేపథ్యం చూసుకుంటే కనుక మీది వ్యవసాయ ఆధారిత కుటుంబము, అలాగే మీ నాన్నగారు కూడా ఒక టీచర్ వృత్తి చేశారంటున్నారు, మీరు కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నారు.
అవును సార్.
ఇప్పుడు మీ ముగ్గురు అబ్బాయిల్ని కూడా ఈ సైనిక్ స్కూల్కి పంపే నేపథ్యం ఎలా చూసుకోవాలి మనం? మీరు ఎడ్యుకేషన్ ఫ్యామిలీ, అలాగే మీ పిల్లల్ని చూస్తే కనుక ఒక దేశం కోసం ముందుకు పంపించినటువంటి పరిస్థితి.
అవును సార్.
సైన్స్ స్కూల్కి మొదట సైన్స్ స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుంటుందని, తర్వాత దేశం గురించి ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు, ఎవరో ఒకరు దేశం దీని గురించి బాగుంటుంది అనే ఉద్దేశంతో పంపించాను సార్. తను అందులో మంచి ప్రతిభ కనపరిచి ఎన్డీఏ సెలెక్ట్ అయ్యి అక్కడ గోల్డ్ మెడలిస్ట్గా తీసుకొని మళ్ళీ తను కెప్టెన్గా జాయిన్ అయ్యి మేజర్గా ఈ కీర్తి ప్రతిష్టలు తెచ్చాడు సార్. ఈ కీర్తి చక్ర అవార్డు అనేది ప్రపంచానికి అందరికీ తెలుసు ఎలాగొస్తుంది ఏంటి అనేది. తను ఎంతో కష్టపడి తన టీమును తను నడిపిస్తూ దేశాన్నే కాపాడుతూ దేశ గౌరవ మర్యాదలు కాపాడుతూ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చాడు సార్. అది నాకు చాలు, ఈ జన్మకు చాలు సార్ అది అనిపిస్తుంది.
ఒక తండ్రిగా మీరు గర్వపడచ్చు. అలాగే దేశవ్యాప్తంగా కూడా చూసుకుంటే ప్రతి యూత్కి కూడా ఈయన ఒక ఐకాన్గా మారే అవకాశం కూడా ఈ కీర్తి చక్ర అందుకున్న తర్వాత మనం చూడొచ్చు. అయితే ఈ కీర్తి చక్ర అందుకోవడం వెనక ఉన్నటువంటి సాహసం ఏంటని మీతో మీ అబ్బాయి ఎప్పుడన్నా చెప్పాడా?
లేదు సార్, నాకు ఎప్పుడు తను ఆఫీసులో ఉంటాడు అనుకున్నాను, కానీ తను ఎంత పని చేస్తాడని నాకు తెలియదు సార్. తను చెప్పిన తర్వాత ఎంతవరకు వచ్చిందా అని అర్థం చేసుకున్నాను సార్, అంతేని. దానివల్ల అబ్బాయి ప్రజలకి ఏమి ఇది ఉండదు సార్, దేశాన్ని బాగా కాపాడాడు. ఇంకో యూత్ తయారయ్యి మంచి ఇలా ర్యాంకులకు వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను సార్. మా అబ్బాయి ఒక్కడనే కాదు, చాలా మంది పిల్లలు తయారవ్వాలి. యూత్ బాగా దీని మీద అవగాహన తెచ్చుకొని మంచి స్కూల్లో చదివి ఎన్డీఏకి వెళ్ళి మంచి పేరు ప్రతిష్ట తెస్తారని, దేశాన్ని కాపాడుతారని అనుకుంటాను సార్ నేను.
కీర్తి చక్ర అందుకోవడం అసాధారణమైన విషయం ఇది. అలాంటి అసాధారణ విషయాన్ని అయితే మీ అబ్బాయి ఈరోజు కీర్తి చక్ర అయితే అవార్డు అయితే పొందారు. అయితే ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే అసలు కీర్తి చక్ర అవార్డు ఏ విషయంలో ఇచ్చారు, అసలు ఎలాంటి నైపుణ్యం ప్రదర్శించాడు అని చెప్పేసి మీ అబ్బాయి కానీ మీ ఇతరులు కానీ ఏం చెప్పారు అసలు ఆ విషయం, ఆ సందర్భం కోసం అయితే?
దాని గురించి ఏం తెలుసు సార్, అమర్ సినిమా చూస్తే ఏం తెలుస్తుంది కానీ రియల్గా మాకు ఏంటి తెలియదు సార్. అది అంతవరకే నాకు తెలుసు సార్. అది ఇచ్చిన దేవుడిచ్చిన వరము, తన శ్రమ, తను చేసిన ప్రతిఫలమే సార్ ఈరోజు మాకు మీ ముందు నిలబెట్టింది, అంతే సార్.
అదే ఇక్కడ చూసుకుంటే కనుక ప్రతి తల్లిదండ్రి కూడా మనం ఏదన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈ కాలంలో చూసుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంకా ఏదో ప్రొఫెషనల్ జాబ్లు అయితే ఎంచుకుంటూ ఉంటారు. ఈయన ఓన్లీ ఈ మిలిటరీ సైడ్ వెళ్ళడానికి అసలు ప్రధానమైనటువంటి కారణం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వ్యవసాయ కుటుంబం మనం ఆలోచిస్తే అంటే దేశానికి వెన్నుముక రైతు, అలాగే జై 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 జవాన్ జై కిసాన్ అని అంటారు.
జై కిసాన్
దేశానికి వెన్నుముక రైతు అయితే దేశానికి భద్రత ఇచ్చేవాడు జవాన్.
జవాన్.
అయితే ఈ కిసాన్ అనేది జవాన్గా ఎలా మారడం జరిగింది కిసాన్ కుటుంబం?
సార్ తనకి సైన్స్ స్కూల్ కోరుకుంటూ సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ ప్రేరణతో తను యూపీఎస్సీ రావడం, దానిలో జాయిన్ అవ్వడం, ఈ కళా ప్రతిపరచడమే తప్ప మరి మాకు మొదట్లో పెద్దగా అవగాహన లేదు సార్ దీని గురించి. సాదాసీదా కుటుంబం, ఒక టీచర్ కొడుకుని నేను, చిన్న చిన్న పడిపంతులు మా నాన్నగారు. ఆయన 2016లో చనిపోయారు. అప్పటికి మా అబ్బాయి ఎన్డీఏలో ఉన్నాడు సార్. అంతే తప్ప మరి మాకు దేశభక్తి అనేది ఆడి బుర్రలో ఇదైపోయింది సార్, అంతే. దేశం గురించి ఏదైనా చేస్తాడు సార్ తను.
విద్యాభ్యాసం ఎట్లా సాగింది మళ్ళా రామ్ గోపాల్ నాయుడుది?
విద్యాభ్యాసం మొదట ఇక్కడ మా నగిరిపేట నుండి ఇక్కడ చిన్న స్కూల్ ఒకటి సవిస్తార స్కూల్ ఉంది సార్. అక్కడ 5వ తరగతి వరకు చదివాడు సార్. అక్కడ నుండి నేను ఇది రాపించాను sir, Korukonda science school entrance రాపించాము. దానిలో సెలెక్ట్ అయ్యాడు సార్. తెలుగులో 2 సీట్లే ఉన్నాయి, అందులో మా అబ్బాయికి ఒక సీట్ వచ్చింది సార్. ఆ స్కూల్లో చేరిన తర్వాత ఇటు తెలుగు స్టూడెంట్ వెనకబడి ఉండడము అంతా సర్వసాధారణమని ఇంగ్లీష్ అలా పికప్ చేస్తూ 6th 7thలో కొంచెం వెనకబడి ఉన్న తర్వాత అక్కడ సుబ్రహ్మణ్యం సార్ అని ఒక తెలుగు పంతులు సార్, ఆయన చాలా మంచి టీచరు. ఆయన ద్వారా వీడు బాగా తెలుసుకొని ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఫస్ట్ ర్యాంక్లోకి వచ్చాడు సార్. ఫ్రెండ్స్ సహాయం ఎక్కువగా ఉండేది. ఆ స్కూల్లో ఫ్రెండ్స్ మాత్రం చాలా పిల్లలు చాలా సహాయం చేసుకుంటారు సార్. ఆ విధంగా మా అబ్బాయి మీదకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చాడు సార్. ఆ స్కూలే కారణం సార్, సైన్స్ స్కూల్ కోరుకొండ.
అంటే ప్రాథమికంగా కనుక చూసుకుంటే మన శ్రీకాకుళం నేపథ్యం కాదు, ఏదైనా పల్లెటూరు ప్రాంతం చూసుకుంటే మన విద్యాభ్యాసం చూసుకుంటే తెలుగు మీడియంలోనే ఉంటుంది. మరి తెలుగు మీడియం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాగ అధిగమించగలిగాడు ఆయన సైనిక్ స్కూల్లో? మరి
తన కృషి, తన పట్టుదల, అక్కడ ఉన్న సుబ్రహ్మణ్యం సార్ తెలుగు పంతులు సార్, ఆయన మాత్రం మంచి కోఆపరేట్ చేశారు. సైడ్ స్టూడెంట్స్ అంటే ఫ్రెండ్స్ ఆయన మంచి కోఆపరేట్ చేస్తూ వీడికి ఇంగ్లీషు బాగా ఇచ్చేసి తన కృషి ఎక్కువ సార్. రాత్రి పగలనకంట చదివేవాడు. ఆ కృషితో ఈరోజు ఈ దీనిలోకి వచ్చాడు సార్.
అయితే మనం ఈ విద్యాభ్యాసం తర్వాత కోరుకొండ అయిన తర్వాత ఎన్డీఏ, యూపీఎస్సి తర్వాత ఎన్డీఏ తర్వాత ఐఎంసీ, అది ఈ నేపథ్యంలో ఆయన ఏమన్నా గర్వకారణమైనటువంటి మెడల్స్ ఏమన్నా సాధించారా?
సాధించారు సార్. అక్కడ 2 సంవత్సరాలు ట్రైనింగ్ సార్ పూణేలోని. అయిన తర్వాత ఐఎంఏ మిలిటరీ అకాడమీలో 9 నెలల ట్రైనింగ్ సార్. అక్కడ 2000 మంది ఒకేసారి army, ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీలో ఉండి ఒకేసారి రిలీవ్ అవుతారు సార్. వాళ్ళు వేరు వేరు ప్రదేశాలకు వెళ్తారు. అక్కడ మాత్రం అబ్బాయి గోల్డ్ మెడలిస్ట్ వచ్చింది, గోల్డ్ మెడలిస్ట్ ఫస్ట్ వన్ sir. అక్కడ 2000 మందిలో ఫస్ట్ వన్ సార్ అబ్బాయి. తన కృషి చేస్తారు అంతను. టీచర్స్, ఫ్రెండ్స్ ఎక్కువగా విలువిస్తారు సార్ అబ్బాయి.
ఇప్పుడు మీకు ముగ్గురు మగపిల్లలు, మరి ఈ ముగ్గురు పిల్లలు కూడా అంటే సేమ్ జోనల్లోనే ఉన్నారా, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారా?
లేదు సార్, ఇద్దరు ఇంజనీరింగ్ చేశారు సార్. ఇద్దరు ఇంజనీరింగ్, ఒక సాఫ్ట్వేర్ పని చేస్తాను, ఒక అబ్బాయి సివిల్స్ కోచింగ్ గురించి ప్రయత్నం చేస్తాను సార్ సివిల్స్లో.
అదే ఈ విషయానికి సంబంధించి మళ్ళా రామ్ గోపాల్ నాయుడు తల్లిగారు కూడా ఉన్నారు. వారిని ఆమెను అడిగి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్తే. ప్రతి తల్లికి తన కుమారుడు ఎక్కడో చక్కగా ఉండాలి, ఏదో చక్కనైన జాబ్ చేసుకుని సాయంత్రానికి వచ్చేసి ఇంటి పట్టున ఉండాలని కోరుకుంటారు. కానీ మీ అబ్బాయి ఏంటంటే దేశ సరిహద్దుల్లో తన నైపుణ్యాన్ని ప్రదర్శించు కీర్తి చక్ర తెచ్చాడు. అయితే ఈ సాహసం అనేది మీకు ఎట్లా అనిపించింది? ఫస్ట్ ఆఫ్ ఆల్
చాలా మొదట భయపడ్డాం మేము. తర్వాత వాడు కృషి ఎక్కువ, అసలు దేనికి భయపడడు. ఆ సైన్స్ స్కూల్లో జాయిన్ అయినప్పుడే తెలుగు మీడియం, అసలు ఏమొచ్చేది కాదు. చాలా బాధలు పడి ఆ సార్లలోన నేను వెళ్ళేదాన్ని ప్రతి సండే, సెకండ్ సండే విడిచిపెట్టారు మంత్లీ. అలా వెళ్ళేదాన్ని. వెళ్ళి స్కూలు సార్లకు కలడము, మళ్ళీ వీడి ఫ్రెండ్స్ చాలా మంచి పిల్లలు, చాలా బుద్ధైన వాళ్ళు, సీనియర్లు కూడా. వాళ్ళు వీళ్ళు కలిసి వీడికి కొంచెం చూడండి అని చెప్తే వాళ్ళు అంత ముద్దుగా చూసుకొని, వాడు చదువులో వెనుకబడి ఉంటే వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేసి చాలా మంచిగా చేసేవాళ్ళు. ప్రతిదున్ను వీడికి పట్టుదల. ఈ రన్నింగ్లు అన్నీ ఉంటాయి స్కూల్లో. నేను రన్నింగ్లో ఫస్ట్ రావాలి, తర్వాత ఈ సబ్జెక్ట్ రావాలి, ఆ సబ్జెక్ట్ రావాలి. మొదటి నుంచి వాడికి అలాగా అదే కృషి అనమాట. ఆ కృషి ఈరోజు మళ్ళీ ఎన్డీఏకి వెళ్ళాలని అదొక పట్టుదల. ఆ ఎన్డీఏకి వెళ్ళి అక్కడ కూడా మంచి సబ్జెక్టుల్లో ప్రతి సబ్జెక్టులో ఫస్ట్లు రావడము. ఎన్డీఏలో పూణేలో 3 సంవత్సరాల్లోన అప్పుడు కూడా ఏవో మెడల్ ఇచ్చారు. ఐఎంఈలో ఫస్ట్ వచ్చింది, గోల్డ్ మెడల్ వచ్చింది. అలాగే ప్రతిది కూడా ఆ పట్టుదలలోనే ఈడు జాబ్కి వెళ్ళాక కూడా నేను ఇది చెయ్యాలి, నాకు ఇది రావాలి, పట్టుదల పెట్టుకొని అలా చేసాడు. అందుకనే ఈ కీర్తి చక్ర వచ్చింది. కానీ మాకు ఆ రోజు చెప్పడము చెయ్యడము ఏం లేదు. బాగానే ఉన్నాను, ఫోన్లో రోజు చేసేవాడు. నేను బాగానే ఉన్నానమ్మని అనేవాడు. కానీ మాకు ఎంత కష్టమని కూడా తెలియదు. ఆ తర్వాత తెలిసింది.
అయితే ఇప్పుడు ఈ కష్టం అని తెలిసిన తర్వాత మీరు ఏమనుకుంటారు మరి దీన్ని?
నిన్న కష్టమంతా మరి మెడలొచ్చింది కదా, కొద్దిగా పర్వాలేదు, ఆ దేవుడే ఉన్నాడు, మాకు ఆ దేవుడిచ్చిన వరము ఆ అబ్బాయి అనుకొని ఉన్నాం.
అంటే ఒక మేజర్ హోదాలో మీ అబ్బాయి ఉన్నాడు. అయితే మేజర్ హోదాని మీరేంటంటే ఒక ఆఫీస్ హోదా కింద చూశారు తప్పితే ఇలాగెళ్ళి ఒక స్టంట్లు చేస్తాడు, ఇట్లాగెళ్ళి దేశ ఉగ్రవాదుల్ని హతమారుస్తాడు అనేది నిన్న కీర్తి చక్రతోనే మీరు తెలుసుకున్నారు. మీరు అలాంటప్పుడు మీకు ఏమన్నా భయం వేసిందా, ఏంటి ఈ సాహసం ఇట్లా చేశాడు, ఏదన్నా అయితే ఏంటని?
చాలా భయమేసింది అసలు. అందులో వీడేం చెప్పలేదు కదా మనకు, ఆ మ్యాట్రో వాళ్ళు అనౌన్స్ చేశాక వచ్చింది. అప్పుడు చూస్తే ఏంటి ఎంత కష్టమా అనేసి చాలా భయమేసింది. ఆ తర్వాత పర్వాలేదమ్మా, అంత దేవుడే ఉన్నాడు కదా, దేవుడికి కూడా చాలా నమ్ముతాడు. మరి నేను దేశం గురించి వెళ్ళాను, నా జాబ్ అది, నేను కంపల్సరీ అవి చెయ్యాలి, అది నా వృత్తి అని చెప్పేవాడు.
అక్కడ ఈ నేపథ్యాన్ని ఎలా అనౌన్స్ చేశారు? అంటే ఎలా ఎదుర్కొన్నాడు, అంటే ఎలాగా పోరాడాడు అని చెప్పేసి ఎట్లా అనౌన్స్ చేశారు, మీకు ఎట్లా తెలిసింది?
అనౌన్స్ మామూలుగా అక్కడ ఈ టెర్రరిస్టులకి ఒక ముగ్గురిని అబ్బాయి చంపాడని, తర్వాత గ్రానైట్ విసిరారు, అది తప్పించుకొని తోటి సైనికులు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకు కూడా రక్షణగా చూసి ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఐదుగురికి చంపేశారనేసి పేపర్లో మాకు వచ్చింది. అప్పుడు చదివితేనే ఆహా ఎంత చేశాడా అబ్బాయి అనేసి మేము చాలా కొద్దిగా భయం వేసింది తల్లిగా నాకు. కానీ రాష్ట్రపతి భవనంలో మళ్ళా రామ్ గోపాల్ నాయుడు కీర్తి చక్ర అని అనౌన్స్ రాగాన అంత సంతోషం నాకైతే కడుపు నిండిపోయినంత సంతోషం వచ్చింది. అక్కడ వాడి పేరు చెప్పడము చాలా ఇదయ్యాను.
అయితే వాస్తవానికి దేశానికి జవాన్ ఎంత ముఖ్యమో తెలిపిందైతే ప్రస్తుతానికి కీర్తి చక్ర అందుకున్న మల్ల రామ్ గోపాల్ నాయుడు అని చెప్పుకోవట్లేదు. అయితే ఒక తల్లిగా మిగతా తల్లులకి ఎటువంటి సందేశాన్ని ఇస్తారు మీరు?
ప్రతి ఒక్కరు భయపడవలసిన పని లేదు. మన పిల్లలకు మనం ముందు ధైర్యం చెప్పాలి. అలాంటిది మా అబ్బాయే మాకు ధైర్యం చెప్పాడు. అలాగే మనం కూడా పిల్లలకి ధైర్యం చెప్పి ఇలాగ పంపిస్తే చాలా పిల్లలు ఇదవుతారు బాగా.
అంటే దేశం కోసం నిలబడాలంటే మనం సైనిక్ స్కూల్ లాంటి స్కూల్లో జాయిన్ అయితే దృఢంగా నిలబడచ్చు అనేది మీరు మీ మాటల్లో.
మాకు సైన్స్ స్కూలే ఇదంతా వాళ్ళు ముందే అన్నీ చెప్తుంటారు. డ్రిల్లు, రన్నింగ్లు ప్రతిదీ మనకు అక్కడ ఏటేటి ట్రైనింగ్లు ఉంటాయో అవన్నీ ముందు స్కూల్లోనే వచ్చేస్తాయి. వాళ్ళు సార్లు కూడా మొత్తం దాని గురించే చెప్తారు. పిల్లలు కూడా అదే అలాగ ఫాలో అయ్యి దానిలోనే మాకు ఇది రావాలని చాలా పట్టుదల వస్తుంది ఈ సైన్స్ స్కూల్ వల్లే. దానివల్లే వీడు మాత్రం నేను ఈ జాబ్కి వెళ్ళిపోతాను అనేసేమో వెళ్ళాడు, అలాగే సాధించాడు. ఈరోజు ఈ కీర్తి చక్ర వచ్చింది. అంతా మాకు దేవుడు మాత్రం మళ్ళీ మా అబ్బాయి మాకు పుట్టినట్లే అయ్యింది. అది.
అయితే దీనికి సంబంధించి కనుక మనం చూసుకుంటే మనిషి మనుగడ 60 సంవత్సరాలు అయితే 20 సంవత్సరాలు తల్లిదండ్రులు మనకి జీవితాన్ని ఇస్తారు. మిగతాది కూడా భాగస్వామి అయినటువంటి భార్య కానీ భర్త కానీ జీవితంలో మొదలవుతుంది. అయితే రామ్ గోపాల్ నాయుడు భార్య అయితే మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్తే. మీ భర్త ఈ సాహసోపేతమైనటువంటి ఆపరేషన్లో పాల్గొని విజయపదంలో ముందుకొచ్చారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉందండి. తనెప్పుడూ ఏంటంటే ఏది తీసుకున్నా, ఇప్పుడు తను ఇన్‌స్ట్రక్టర్‌గా చేస్తున్నారు. Officer training. తనెప్పుడు 200% ఇస్తారండి. ఏది చేసినా కూడా చాలా డెడికేటెడ్ అనమాట. ఇప్పుడు క్లాసెస్ కూడా తను చెప్తే లైక్ రాత్రి 12:30 వరకు చదువుతారండి. మార్నింగ్ 5కి లేచి మళ్ళీ చదివేసి క్లాసెస్ చెప్తారు. అలా ఇది ఆపరేషన్ అనే కాదు, దేనికైనాను 100% ఇదే.
మీకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయింది?
మాకు పెళ్ళై 3.5 ఏళ్ళు అవుతుందండి.
ఈ 3.5 ఏళ్ళు మీరు రామ్ గోపాల్ నాయుడుతోనే ఉన్నారా లేకపోతే బయట ఉన్నారా?
మాకు మ్యారేజ్ అయిన ఒక 4 మంత్స్ తర్వాత తనకి ఇదొచ్చిందండి. ఆర్ఆర్ పోస్టింగ్ వచ్చింది. కాశ్మీర్ పోస్టింగ్ వచ్చిందండి తనకి.
కశ్మీర్ అంటేనే హడలిపోతారు వాస్తవంగా. ఈ కశ్మీర్ పోస్టింగ్ ఆయనకు వచ్చింది అన్న తర్వాత మీరు దాంపత్య జీవితం ఎంటర్ అయ్యారు. అయితే మీకు ఎట్లా అనిపించింది కాశ్మీర్ పోస్టింగ్? అందుట్లో ఆయన మేజర్ కదా, ఎట్లా అనిపించింది?
కాశ్మీర్ పోస్టింగ్ అనగానే నాకు కొంచెం టెన్షన్ వచ్చింది. తెలీదు కదా, నేను కూడా సివిల్ బ్యాక్‌గ్రౌండ్. కానీ రామ్ ఎప్పుడు చెప్పేవాళ్ళు, ఏం ఉండదు అంత బావుంటుంది అని. తను ఎప్పుడు ఏది చెప్పేవాళ్ళు కాదు దీనికోసం ఇలా ఉంటుంది. తను ఎప్పుడు నార్మల్‌గా కాల్ చేసి రోజు మాట్లాడుకునే వాళ్ళం మేమంతా. ఆ!
ఎప్పుడైనా ఈ యాక్టివిటీస్ కోసం మీకు ప్రస్తావించేవాళ్ళ, ఇట్లా జరుగుతుంది, నేను ఇట్లా ఎదుర్కొన్నాను అసలు?
కానీ ఎప్పుడు డిస్కస్ చేయలేదండి. మేము టీవీలో చూసి ఈరోజు ఏంటి ఇలా అయిందంట కదా! అంటే లేదు లేదు నేను బాగున్నాను. ఇక్కడ అలా ఏం లేదనే చెప్పేవారు తను. ఆ!
అంటే కుటుంబానికి ఆయన ఒక బాధ్యతగా తీసుకుంటూ కూడా ఆయన మిమ్మల్ని మెస్మరైజ్ చేసి తన కష్టాన్ని పక్కన పెట్టేవాడు, చెప్పేవాడు కాదు.
తను చెప్పేవాళ్ళు కాదు.
కానీ ఈ కష్టాన్ని మీరు విన్న తర్వాత మీకు ఎట్లా అనిపించేది హృదయాల్లో?
విన్న తర్వాత అంటే చాలా ఉంటుంది కదండీ! భయంగా ఫస్ట్ అనిపిస్తది. ఆ తర్వాత ఇదంతా అయ్యాక అంటే చూసాక ఇలా చేశారు ఇంత దీనిగానా అని చెప్పి కొంచెం అనిపించింది భయంగా. ఆ తర్వాత ఈ అవార్డు ఇయన్నీ వచ్చాక ఓకే. హ్యాపీ. చాలా ప్రౌడ్‌గా అనిపించింది.
అసలు అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అందరికీ ఆపర్చునిటీ రాదు కదండీ దేశంకి సేవ చేసేది. తను ఆ దీంట్లో ఉన్నారు. దేశంకి సేవ చేయటం అనేది ఒక ఇది అదృష్టం నిజంగా.
అదృష్టం.
తను 100% చేస్తారు అది బాగా. సో, ఈ ఆపరేషన్ ఇదన్నీ తెలిసాక మాత్రం నాకు కొంచెం భయమేసింది.
వాస్తవానికి ఈ ఆపరేషన్ కాశ్మీర్లో జరిగిన తర్వాత 5 మిలిటెంట్ని మట్టు పెట్టడం అనేది జరిగింది. ఆయన కీర్తి చక్ర కూడా తీసుకోవడం జరిగింది. క్యాజువల్గా అసలు ఎట్లా జరిగింది, ఏం జరిగింది, అసలు ఎట్లా బయటపడ్డారు అని మీరు అడిగితే ఆయన ఏం చెప్పడం జరుగుతుంది?
తను బయటపడ్డం అనంటే అది ఆపరేషన్ అంటే అదే అండి. చాలా తనుండేది చాలా హైట్. అది నాకు తెలుసండి. తను హైట్‌లో బాగా దీంట్లో ఉండేవాళ్ళు. మైనస్ టెంపరేచర్స్‌లో ఉంటారండి యాక్చువల్లీ. పాప బర్త్‌డేకి తనొచ్చారండి. వన్ డేకే వచ్చారు. తర్వాత నాకు చాలా ఇంపార్టెంట్ పనుంది. నేను వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోయారు. సో, ఆ టైంలో అది అయిందండి.
అయితే ఇదంతా కూడా మనకు వింటంటే కూడా అమరన్, అంటే ఇదంతా వింటంటే కూడా నాకు అమరన్ సినిమాకి చాలా దగ్గరగా కొలాబరేషన్ ఉంది.
వింటర్‌లోనే అయింది. దగ్గరలో.
అసలు అమరన్ సినిమా చూసి ఈయన ఈ ఆపరేషన్ చూస్తే కూడా అమరన్ సినిమా జ్ఞాపకం వస్తుంది.
సిమిలర్.
మీరు అట్లాంటి సన్నివేశాలు చూసి మీకు ఎట్లా ఫీల్ అయ్యారు?
చాలా కనెక్టెడ్ అయిందండి. నేను కూడా ఆ మూవీ చూసి చాలా ఎమోషనల్ అయ్యి ఏడ్చేసాను గూడా. <chuckles> యాహ్! ఇంచుమించు 'అమరన్' మూవీలా కనెక్ట్ అవుతుంది. పాప బర్త్‌డేకి రావడం అని కానీ, ఏదైనా చాలా వరకు సిమిలర్ అనిపిస్తుంది. తనొక ఇన్‌స్పిరేషన్. అది నాకు చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. తనను చూసి చాలా మంది ఇంకా ఆర్మీలోకి వెళ్ళి దేశం కోసం సేవ్ చేస్తే బావుంటుంది యాక్చువల్లీ.
అయితే ఒక భార్యగా భర్త ఈ రకమైనటువంటి జవాన్ వృత్తి చేసి ఆయన అంటే జవాన్ నేపథ్యంలో ఆయన అందుకున్నటువంటి అవార్డు చూస్తే మిగతా వాళ్ళకి మీరు ఏమని చెప్పదలుచుకున్నారు? అంటే మిగతా స్త్రీలకి, అంటే ఆర్మీ సంబంధిత భార్యలు ఎవరైతే ఉంటారో అలాగే పిల్లలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంటి మీరు?
యాక్చువల్లీ ఆర్మీ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ అనేది వైఫ్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. అటు ఫ్యామిలీని, పిల్లల్ని చూసుకోవాలి వీళ్ళు ఫీల్డ్‌లో ఉంటే. సో, ఏంటంటే ఎప్పుడు కూడా ధైర్యంగా దీనిగా ఉండాలండి. ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు. అందరూ ఉంటారు. బట్ ఏంటంటే మనం అనేది వేరే వాళ్ళకి ఒక ఇన్‌స్పిరేషన్. ఆర్మీ వైఫ్ అంటే it's not an easy task అండి. మల్టీ టాస్కింగ్ అది.
మల్టీ టాస్కింగ్ ఉండాలి.
మెయిన్ ఏంటంటే మనం ఇక్కడ వాళ్ళు అక్కడ ఎంత టెన్షన్‌లో ఉన్నా కూడా మనకి చెప్పరు కదా! సేమ్ మనం కూడా ఇక్కడ టెన్షన్ మాకు ఇది ప్రాబ్లమ్, అది ప్రాబ్లమ్ అని టెన్షన్ పెడితే వాళ్ళు కూడా అక్కడ అలా ఫీల్ అయ్యి ఇంకా టెన్షన్‌లోకెళ్తారు. సో, మనం వాళ్ళని రిలాక్స్‌గా ఉంచితే వాళ్ళు వర్క్ బా చేస్తారు.
ఓకే ఓకే.
నా
అయితే ఇప్పుడు మళ్ళా రామ్ గోపాల్ నాయుడు అందుకున్నటువంటి కీర్తి చక్ర బిరుదుతో అయితే ఇంటిలో చాలా సందడి వాతావరణం నెలకొంది. అలాగే రెవెన్యూ గ్రామంలో ఈ నగిరిపెంట అనే విలేజ్కి కనీసం రెవెన్యూ గ్రామంలో ఒక పేరు లేదు. అలాంటి పేరు లేని రెవెన్యూ గ్రామాన్ని దేశ స్థాయిలో నిలబెట్టాడంటే రామ్ గోపాల్ నాయుడు కీర్తి పతాక ఎంతవరకు ఎగరేసాడని కూడా మనం ఆలోచించుకోవచ్చు. ఏదైతే జమ్మూ కాశ్మీర్ LOT ప్రాంతంలో ఆయన చేసినటువంటి సాహసం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా కూడా ఈరోజు చెప్పుకుంటున్నటువంటి ఘనత. ఏదైతే -13 డిగ్రీస్లో ఉన్నటువంటి సెంటిగ్రేడ్స్లో వాళ్ళు చాకచక్యంగా వెళ్ళి 5 మిలిటెంట్ తీవ్రవాదుల్ని హతమార్చి, అదేవిధంగా ఆయనతో పాటు 18 మంది వెనకాల ఉన్నటువంటి బృందాన్ని కూడా ఏ చిన్న గాయం లేకుండా తిరిగి 5 మిలిటెంట్ బాడీలను కూడా స్థావరాలకు తీసుకొచ్చినటువంటి ఘనత మళ్ళా రామ్మోహన్ నాయుడికే రామ్ గోపాల్ నాయుడికే దక్కుద్ది. అయితే ఈ రామ్ గోపాల్ నాయుడు సాహసానికైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ద్రౌపది ముర్ము చేతులుగా ఈ కీర్తి చక్ర అవార్డు అందుకున్నారు. తర్వాత విమానయాన శాఖ మంత్రి కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వీరు కూడా పిలిచి వాళ్ళని సత్కరించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏదైతే ఈ జవాన్ వృత్తి ఏదైతే ఉందో ఇది వృత్తి కాదు, దేశభక్తి అంటూ కూడా ఆయన ముందుకెళ్ళినటువంటి పరిస్థితి అయితే యూత్ ఐకాన్కి ఇది ఒక ప్లస్ పాయింట్గా మనం తీసుకోవాలి. యూత్ని ఈయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే యూత్ మరింత ముందుకెళ్లే ధోరణిలో అయితే ఉంటుందని చెప్పేసి కుటుంబ సభ్యులైతే మనతో చర్చిస్తున్నారు. So signing off Rowthula TV.